MBK news స్వాగతం.
ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మొదలు మీరు 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9 నాడు చేస్తామని ఆ పని వెంటనే చేయండి.
వార్తలు చదువుతున్నది రామకృష్ణ. ప్రభుత్వ నిర్లక్ష్యంతో రైతులు నష్టపోయారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు.
దానికి మీకు ఏ కోడు అడ్డం రాదు. అవసరమైతే ఎన్నికల కమిషన్ ప్రత్యేకంగా లేఖ రాయండి.
కాంగ్రెస్ అధికారంలోకి రాగానే వెంటనే ఇస్తానన్న 2 లక్షల రుణమాఫీ, ఎకరానికి 15,000 రైతు భరోసా, కౌలు రైతులకు, కూలీలకు డబ్బులు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇది మా ఎన్నికల హామీ, వెంటనే నెరవేర్చాలనుకుంటున్నాం. మేము ఇది వెంటనే చేసి రైతుల నింపాలనుకుంటున్నాం. ఇప్పటికే దాదాపు 200 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించాలని మొదటి డిమాండ్.
మీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో నష్టపోయిన రైతులకు ఎకరానికి 10 నుంచి 25 వేలు, పంటకు క్వింటాల్కు 500 బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ నుండి డిమాండ్ చేశారు.
రెండవది, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేయవలసింది, మీరిచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఏదైతే 15,000 రూపాయలు మీరు చెప్పిండ్రు, కేసీఆర్ 10,000 ఇస్తుండు, నేను 15,000 ఇస్తా అన్నావు. ఆ 15,000 కూడా ఇచ్చి మీరు మాట నిలబెట్టుకోవాలనేది రెండో డిమాండ్. మూడవది ముఖ్యమైనది, కౌలు రైతులకు, రైతు కూలీలకు పైసలు ఇస్తా అన్నావు, వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నాలుగవది, రైతులకు ఏదైతే ఎక్కడెక్కడైతే ఈరోజు పంట నష్టం జరిగిందో, మీ నిర్లక్ష్యం వల్ల పంట నష్టం జరిగిందో, మీరు నీళ్లు ఇవ్వకపోవడం వల్ల పంట నష్టం జరిగిందో, మీరు చెరువులు నింపకపోవడం వల్ల, మీరు వాగుల్లో నీళ్లు పంపు చేయకపోవడం వల్ల నష్టం జరిగిందో, ఆ రైతులకు గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తూ ఒక గవర్నమెంట్ ఆర్డర్ తెచ్చిండు. అదన్న నిలబెట్టు, లేదా నీకు మాకంటే ఎక్కువ ప్రేమ ఉంటే 10,000 కాదు 25,000 రూపాయలు ఎకరానికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ఇక నష్టపోయిన పంట ఎట్లాగూ పోయింది, మరి మిగిలిన పంటనన్నా ఇప్పుడు కోతలు కోసే టైం వచ్చింది. నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నా, పోయిన పంటకు, నష్టం జరిగిన పంటకేమో ఎకరానికి 10,000 రూపాయల 25,000 రూపాయల ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి, వెంటనే నష్టపరిహారం ఇవ్వాలి. పంట ఏదైతే కోతకొస్తున్నదో తొందరలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాల్సిన అవసరం ఉంది. మీరే చెప్పిండ్రు 500 రూపాయలు క్వింటాల్కు బోనస్ అన్నావు, మరి ఇప్పుడు వెంటనే క్వింటాల్కు బోనస్ అన్న ప్రకటించు. ఏ ఎన్నికల కమిషన్కు అవసరమైతే ప్రత్యేకంగా పోయి వాళ్ళకు ఉత్తరం రాసి ప్రత్యేకంగా కలిసి రైతులు కష్టాల్లో ఉన్నారు కాబట్టి చేయక తప్పడం లేదని చెప్పి వాళ్ళ పర్మిషన్ తీసుకొని వెంటనే మీ చిత్తశుద్ధి చాటుకోవాలని చెప్పి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈ 6 డిమాండ్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి తక్షణమే దీని విషయంలో స్పందించాలి, ముందుకు రావాలి. రైతుల మీద ఏమాత్రం ప్రేమున్నా, ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే స్పందించి ముందుకు రావాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.